బతుకమ్మకి చీరలు పంపలే రేవంత్ రెడ్డి?
పంపలే.
పంపలే పంపలే.
పంపలేదా? పంపించినట కదా.
పంపిస్తే వాళ్ళ పెళ్ళాలు కట్టుకుంటాను రా, ఆయన పెళ్ళం కట్టుకుంటాను. రెండేసి రెండేసి చీరలు మాకు ఇయ్యలేదు, ఇయ్యలే.
రేవంత్ రెడ్డి ఇయ్యలే.
ఆయన ఓ
చీరతో పాటు కేసీఆర్ ఉన్నప్పుడు అంత ఆల్తు పాల్తు చీరలు పంపించిండు, నేను మంచి చీర పంపించిన, దాంతోపాటు 500 కూడా పంపించిన అని మాట్లాడిండు కదా.
500 ఇడిచిపెట్టి చీర లేదు, 500 లేవు, 5 పైసలు లేవు ఆయనది.
అంతేనా?
ఇగో ఈ కేసీ గారు ఉన్నప్పుడే మాకు మంచియో చెడ్డయో ఆయనే మాకు ఇచ్చిండు.
రేవంత్ రెడ్డి చేసిన ఒక మంచి పనులు చెప్పు ఒక 2-3.
ఎవ్వి లేవు ఆయన, ఎవ్వి చేయలే మాకు, ఎవ్వి చేయలే ఆయన.
ఇవి చేయలేదా? మరి కేసీఆర్ ఏం చేసిండు?
కేసీ గారు రోళ్ళు పంపించిండు, నీళ్ళు తెప్పించిండు, 10 ఇండ్లు ఇచ్చిండు, పిల్లలు కంటే పిల్లలకు పైసలు ఇప్పించిండు, బట్టలు ఇప్పించిండు,
పెళ్ళిళ్ళకి ఇచ్చిండు.
పెళ్ళిళ్ళకి ఇచ్చిండు, అన్నీ చేసిండు ఆయన.
మరి రేవంత్ రెడ్డి తులం బంగారం ఇయ్యలే?
తులం ఇడిచిపెట్టి పావులు ఎత్తు లేదు.
తులం బంగారం.
తులం ఇడిచిపెట్టి పావులు ఎత్తుదేలే ఆయన, ఇయ్యలేదు మాకు.
అంతేనా?
పెళ్ళిళ్ళకి ఇయ్యలే.
ఆయన ముఖమే కనవలే.
చచ్చిపోతే అనాది పిల్లలు, తండ్రి తల్లి చచ్చిపోయిన పిల్లలకు కూడా పైసలు ఇస్తానన్నాడు, ఒక్క రూపాయి ఇయ్యలే. ఈ అనాది పైసలు ఆడ నుంచి తెచ్చుకున్నాడు ఆయనే, బిల్డింగ్లు కట్టుకుంటాడో ఏం చేసుకుంటాడో.
ఏ మీరు బాధపడుకుర్రి, ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు, చేస్తాడేమో మరి.
చేస్తాడు చేస్తాడు చేస్తాడు, ఏం ముఖం చేస్తాడు
చెయ్యని సారు, చెయ్యని చెయ్యని, లేనోళ్ళను గెలిపియని, లేనోళ్ళను బతికించని, లేనోళ్ళకు పైకి లేపని.
బాని.
అంత కోపం ఎందుకు నీకు?
కోపము కోపం ఎందుకంటే నువ్వు చేస్తలేవు. కోపమే అందరికి, నాకు కాదు, దేశమంతా.
దేశమంతా దేశంతా కోపం ఉన్నదా?
నువ్వు ఎక్కడెక్కడ చేసినావో ఈ పనులు, ఎక్కడెక్కడ ఇవన్నీ చేస్తా అన్నావో, నువ్వు చేస్తలేవు అట్టి నువ్వు చెయ్యపోతే మాకు కోపం వస్తుంది. నువ్వు చేస్తే మేము అనపోదు. ఆయన చేసిండు 5-6 ఏండ్లు దాకా చేసిండు కేసీ గారు చేసిండు, మాకు
ఎవరు?
10 ఏళ్ళు చేసిండు.
చెందినాయి. 10 ఏళ్ళు చేసిండు, 5 ఏళ్ళు చేసినా కానీ 5 పైసలు చెందినాయి. నువ్వు ఎక్కి నుంచి 5 పైసలు ఎక్కలే, మాకు చెందలే.
పింఛన్లు పెంచుతాను, పింఛన్లు పెంచలేదు.
పింఛన్లు పెంచానన్ను, మహిళలకు ఇస్తాను, ఒక్కలకు ఒక్క మహిళకి ఇచ్చినవా?
ఒంటి మహిళకి ఇస్తా అన్నాడు.
ఏమో ఇప్పుడు అంటుండు కేసీఆర్ ఏం పనులు చేయలే అట, ఇంకొకసారి మాకు గెలిపిర్రి అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. మరి ఎట్లా చేసే రే
గెలిపిస్తాం, మంచిగానే గెలిపిస్తాం, గెలిపిస్తామయ్యా సార్, మంచిగా గెలిపిస్తాం సారు.
అయ్యా ఇప్పుడు అనుకున్నట్టు తింటున్నాం కదా.
అనుకున్నట్లు తింటాము, ఇప్పుడు ఇంకా డబల్ తినబెడతాడట అని గెలిపిస్తాం.
రేవంత్ రెడ్డిని
గెలిచినాక మన నెత్తి మీద రావు తెస్తాడు, పోతాడు అంటుంది.
అంతేనా?
గడ కూర్చున్నాయని కూడా అర్థమైంది చూడు.
రేవంత్ రెడ్డి పనితీరు. రేవంత్ రెడ్డి ఇందిరమ్మ పథకం ఇల్లు ఇస్తా అని చెప్పిండు కదా, ఇచ్చిండా అమ్మా?
ఏడా బోడా
ఇయ్యలే.
ఏడొచ్చిండు, ఏడ కట్టుకున్నా? నాకు కట్టిమను రేవంత్ రెడ్డి. ఇప్పుడు కట్టిస్తే ఓటేస్తా, లేకుంటే లేదు.
కట్టిస్తే లేంటే అయ్యావా?
ఓటేస్తా, ఏయ్యా.
మళ్ళీ ఎవరికి వేస్తావు? ఎవరికి వేస్తావు?
కేసీఆర్కి వేస్తా, కేసీఆర్ సార్కి వేస్తాం.
ఎందుకు మళ్ళీ కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నావు?
ఆయన మంచిగా
మా మంచి చేస్తే ఇస్తాం, మంచి చేసి ఏం చేస్తాం? చీరలు ఇచ్చే దొడ్డియో బొడియో కట్టుకోమని.
నీకు రేవంత్ రెడ్డి 4000 పెన్షన్ ఇస్తాను కదా, ఏం తక్కువ చేసిండు?
ఏడిస్తున్నాడు 2000.
2000 ఇస్తున్నాడు.
ఏడిస్తున్నాడు? మరి 2000 కేసీఆర్ ఇచ్చినాయి, రేవంత్ ఇస్తలేడు.
4000 ఇస్తలేడా? అంతేనా?
అంతే.
ఆ! ఆహా! ఆ!
గ్యాస్ బిల్ ఫిరి చేస్తారని అది లేదు.
ఆ! ఆ!
ఇంకేమి ఇస్తున్నాడు చెప్పు.
హ్మ్. అంటే చేస్తలేరు పనులు.
నేను పనులు చేస్తున్నా చెప్పు.
ఏమేమి చెప్పిండు మీకు ముందుగా రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి ఇల్లు ఇస్తాడు, ఇల్లు లేని వాళ్ళకు, పేదలకు ఇల్లు ఇస్తాడు, ఇల్లు లేవా?
ఆ! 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 తులం బంగారం అటు వస్తుందా? తులం బంగారం?
ఏడా గొలుసు ఇక ఇవి అన్నీ చేపిస్తున్నాయి.
ఆ? రేవంత్ రెడ్డి చేపించిండు. ఆహా! కాదు, కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి తులం బంగారం.
ఏమో నాకు పెళ్ళిళ్ళు కాలేదు, నాకు తెలియదు ఆ ముచ్చట.
ఆ! ఆ!
ఏ ఊరికి వచ్చినాయి? ఈ ఊళ్ళో ఎవరికైనా వచ్చినాయా చెప్పండి.
ఎవరికి రాలేదా?
మరి
ఓకే. ఆ! 500 గ్యాస్ ఇస్తలేడా?
ఏడిస్తున్నాడు?
ఆ?
1100.
ఊరిని. ఆ!
అలా అలా బ్యాంకులో వద్ద పిరి చేస్తానడా?
ఆ!
ఆడ చేసుకొచ్చిన పిరి లేదు, బిల్లు లేదు.
అంతేనా?
మరి
ఆహా! ఆ!
ఇంకేముంది అంతేనా?
హ్మ్.
ఇంకేముందని చెప్పు.
ఇట్లుంది పరిస్థితి ఇప్పుడు. అంటే చేస్తలేరు పనులు. అంటే చెప్పుకుంటూ పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
అంతే.
అంతేనా?
పూట మీద పోలేలు కడుతున్నాడు, తినుడు లేదు.
ఆ! మీకు నెల నెలకి మహిళలకి 2500 ఇస్తా అని చెప్పిండు, ఇస్తాడా?
ఏడి ఏయి మరి చెప్పు.
ఆ?
ఏమి కాదు.
అంతేనా?
మేము తిని లేదంటున్నామా? ఇయ్యలేదు.